అమ్మా మా కళాశాల కామాందు నిలయమయ్యే, నే ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమయ్యే.
మీకు బాగా పేరు తెచ్చిన పాట ఏదైనా ఉంటే అది మా కోసం వినిపించండి.
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా.
ఉద్యమాల మీద మా కోసం పాటలు.
తెలంగాణ గుండె చప్పుడు రో నా నల్లగొండ, ఉద్యమాల పోరుగడ్డేరో నా నల్లగొండ.
హాయ్ పావని, బాగున్నావా?
హాయ్ అక్క, బాగున్నా, బాగున్నారా?
ఫస్ట్ అసలు నీ పాట ఏది, నీ పాటల ప్రస్థానం ఎక్కడ మొదలైంది?
నేను స్కూల్ డేస్లో పాడేదాన్ని ఫస్ట్. నేను మాకు మా నాన్న ఇంట్లో పాడుతుంటే నేను వినేదాన్ని. తర్వాత స్కూల్లో టీచర్స్ కూడా నన్ను బాగా మోటివేట్ చేసేవాళ్ళు. ఫస్ట్ నేను పాడిన పాట అమ్మా మా కళాశాల కామాందు నిలయమయ్యే, నే ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమయ్యే. గడప దాటి ఒక అడుగు వేస్తే గుండెల్లో వణుకు పుట్టే, గులాబీలతో వెంట పడుతున్న కాకతాయిలొచ్చే. నా మనసు నీకు ఇచ్చానని ఒకడు, మనసు ఇమ్మని అంటాడొకడు. నా తోడ పుట్టిన అన్నలాంటి వయసున్న కుర్రవాళ్ళే నన్ను తలా తీరుగా ఆట బొమ్మల వేలమాడుతారే. అమ్మా మా కళాశాల కామాందు నిలయమయ్యే, నే ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమయ్యే.
మీకు బాగా పేరు తెచ్చిన పాట ఏదైనా ఉంటే అది మా కోసం వినిపించండి.
అంటే ఈ మధ్య నేను సోషల్ మీడియాలో నాకు ఎక్కువ వైరల్ అయిన పాట కొడుకా నా ముద్దు కొడుకా, కొడుకా ఓ సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నైతిరా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నైతిరా. ఇంటి ముందు చింత చెట్టు మీద కాకమ్మ కావు కావు అంటే నా కొడుకే వస్తాడాను కోని పాలు తెచ్చి పాశం వండుకుంటే, ఏ దారి చూసినా ఎవరు రారాయే, ఆ పాశమన్నా పాసిపాయే పాల బాకి ఇంకా తీరదాయే. కొడుకా నా ముద్దు కొడుకో, కొడుకా ఓ సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నైతినిరా. ఇంటి ముందు చింత చెట్టు మీద కాకమ్మ కావు కావు అంటే నా కొడుకే వస్తాడాను కోని పాలు తెచ్చి పాశం వండుకుంటే, ఏ దారి చూసినా ఎవరు రారాయే, ఆ పాశమన్నం బాసిపాయే పాల బాకి ఇంకా తీరదాయే. కొడుకా నా ముద్దు కొడుకో, కొడుకా ఓ సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నైతినిరా. అన్నల్లో కలిసిపోయే కొడుకా దురుష్టం అందరికీ రాదు, అన్యాయాన్ని ఎదిరించి నట్టి అమరుల బాటల్లో నడువు. అమరుడు పెద్దన్న బంధుకు అందుకొని ముందు కొడుకు, నీకు బరువైతే చెప్పు కొడుకా నా బలమిస్తావటు కొడుకా, నీకు బరువైతే చెప్పు కొడుకా నా బలమిస్తావటు కొడుకా.
పోరాటంలో ఉన్న కొడుకు గురించి తల్లి పడే ఆవేదన పాట చాలా బాగుంది. పావని, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్తారా?
ఇంట్లో నాన్న రీసెంట్గా చనిపోయినాడు. అమ్మ, తమ్ముళ్ళు, నేను. అమ్మ తమ్ముడు నన్ను ఎంకరేజ్ చేస్తారు. నేను స్కూల్ డేస్, కాలేజ్ డేస్లో బాగా పాటలు పాడేదాన్ని, కాంపిటీషన్స్ అయినా ప్రోగ్రామ్స్ అయినా.
ఓకే, స్టార్ట్ అయింది.
ఇంట్లో మా ప్రిన్సిపల్ సార్కి నేను పాడుతా అంటే చాలా ఇష్టం మా డిగ్రీ కాలేజ్లో. అట్లా పాటలు పాడేదాన్ని నేను.
ఆ పాట ఏదైనా మా కోసం.
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. సకల చరాచర జీవజాతులలో కొలువు తీరినది నీ రూపం, నీ చనువాలతో అనురాగం పంచే కమ్మదనం నీ జన్మ గుణం. అమ్మా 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 అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. ఒంటిలో సత్తువ ఒత్తిగా చేసి నెత్తుటి చుక్కల చమురుగా పోసి నీ పసిబిడ్డలోని ప్రాణ దీపాన్ని వెలిగించబోయినావే, నీ ఉసురు వెళ్ళిపోతున్నగాని యముని గుమ్మానికి ఎదురుగా నిలబడి కలబడి కొట్లాడినవే అమ్మ. ఒడి చేరిన బిడ్డ ఎదను ముద్దాడగా బిగవట్టి నూపిరొక్కసారి కనురెప్పలల్లో కన్నీరుగా జారి కన్న ప్రేమకు నిండు సాక్ష్యమై నిలిచనే అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. ఓ నాన్న మా కోసం నీ సుఖాలు మరిసినవే నాన్న, మా పాదం నీ కందకుండా మీ భుజాన మోసినవే. ఓ నాన్న మా కోసం నీ సుఖాలు మరిసినవే నాన్న, మా పాదం నీ కందకుండ మీ భుజాన మోసినవే. రెక్కలొచ్చిన గువ్వలోలే ఎగురుతుంటే ఉప్పొంగినవే, ధూళి పడితే చేయందించి ఎదుగుదలను ముద్దాడినవే. గుండె చాటు బాధ దాచి కనులతో ప్రేమను పంచినవే. కష్టాలు ఎన్నెదురైనా చిరునవ్వుతో ఎదిరించినవే. పతంగిలా గాలిలో తేలంగా దారములాను మారినవే, మా దశ దిశలను మార్చినవే. మా అడుగులకు నడకలు నేర్పి మురిసిపోయినవే నాన్న, మురిసిపోయినవే నాన్న, మురిసిపోయినవే. ఓ నాన్న మా కోసం మీ సుఖాలు మరిసినవే నాన్న, మా పాదం కందకుండ మీ భుజాన మోసినవే.
పావని, ఇప్పటి వరకు నువ్వు జానపద పాటలు, సామాజిక పాటలు అందించావు కదా. మరి మీది ఉమ్మడి నల్గొండ జిల్లా ఉద్యమాల పోరుగడ్డ. మరి ఆ జిల్లా మీద, ఆ ఉద్యమాల మీద మా కోసం పాటలు.
తెలంగాణ గుండె చప్పుడు రో నా నల్లగొండ, ఉద్యమాల పోరుగడ్డేరో నా నల్లగొండ, నల్లరేగడి పల్లె బంగారం నా నల్లగొండ, పోరాటపు ఎర్ర సింధూరం నా నల్లగొండ. రజాకారుల పోరులో నా రాసుకున్న నిప్పు పండ, చరితలో ఏ యుద్ధమైన శంఖముదే రాచకొండ. వేల గుర్తులు గుండె నిండా, కళాకారుల పూలదండ, అమరవీరుల కన్న నేల తల్లి కడుపు సల్లగుండ. ఉత్తరాన యాదాద్రి, దక్షిణాన ఎల్లమ్మ, పానుగల్లు సోమన్న, జానుపాడు సైదన్న, నాలుగు దిక్కుల దైవాలేరో నా నల్లగొండ, ఎంత మొక్కిన తనివి తీరాదో నా నల్లగొండ. ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిరే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని, చెదిరిపోయిన మా చెల్లెవని, అలుపెరుగని పాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి చుక్క. అలుపెరుగని పాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి చుక్క. ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిరే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని, చెదిరిపోయిన మా చెల్లెవని.
ఇప్పటి వరకు మీరు చాలా అద్భుతమైన ఉద్యమ పాటల్ని వినిపించారు. ఇంకా మీకు ఇష్టమైన పాటలు?
పల్లె యాదికొచ్చెనా మల్ల పాట మొదలు పెట్టినా, ఊరు గుర్తుకు వచ్చెనా ఉద్యమ పాట యాదికొచ్చెనా, పల్లె యాదికొచ్చెనా మళ్ళా పాట మొదలు పెట్టినా, గోసి గొంగాడేసి యుద్ధమైన గద్దరన్న యాదికొచ్చెనా, పల్లె కన్నీరంటూ గోస చెప్పిన గోరెట్టి యాదికొచ్చెనా, దళిత కులమంటూ దండోరా వాయించే డప్పు రమేషన్నరా, డోలకు దాయన్న సంజీవన్న పాటలెన్నో యాదికొచ్చెనా, అరే ఊరు వాడ కూడా అంజన్న పాట యాదికొస్తున్నదిరా, అందెశ్రీ పాట అన్ని కులాలను కలిపింది యాదొచ్చెనా, ముక్కలైన బెల్లి లలితక్క పాట మదిలో మెదులుతుందిరా, చైతన్య పరిచెటి చైతన్యక్క పాట చరణాలు యాదొచ్చెనా, అరే ఏమని పాటను ఈ పాట అన్నా ఏ పురి యాదొచ్చెనా, వలస బతుకొద్దంటూ ఉండు పైలమన్న కోదారి యాదొచ్చెనా, పల్లె యాదికొచ్చెనా మల్ల పాట మొదలు పెట్టినా. కొండల్లో కోనల్లో కొమ్మల్లో ఆకుల్లో కూసేటి ఓ కోయిలమ్మ, నా పల్లె అందాలు వర్ణించావమ్మా, వీసేటి సేలల్లో వాగుల్లో వంకల్లో పలికేటి ఓ చిలకమ్మ, నా పల్లె అందాలు వర్ణించావమ్మా, తెల్ల తెల్ల వారంగా తొలి పొద్దు పొడవంగా మొదలయ్యే నా పల్లె సందడి చూడు, ఇళ్ళ ముంగిళ్ళలో ముద్దుగా వేసేటి నా సెల్లెలందరి ముగ్గులు చూడు, వేకువ జాముల్లో ఆ పంట సేలల్లో కలుపులు వీసేటి కూలీల చూడు, కష్టాన్ని మరిసేల కోలరత్తమ్మ పాడేటి తీయని పాటలు చూడు, నా పల్లె అందాల జాబిల్లి, నా పల్లె అందాల సిరిమల్లి, కొండల్లో కోనల్లో కొమ్మల్లో ఆకుల్లో కూసేటి ఓ కోయిలమ్మ, నా పల్లె అందాలు వర్ణించావమ్మా, విరిసేటి సేలల్లో వాగుల్లో వంకల్లో పలికేటి ఓ చిలకమ్మ, నా పల్లె అందాలు వర్ణించావమ్మా.
పావని, ఇప్పటి వరకు నీ చక్కటి గొంతుతో అద్భుతమైన పాటలు వినిపించావు. మరి చివరగా ఒక పాటతో ముగిద్దాం.
ఓ అవని నేను జనని నేను ఆలి నేను అమ్మను, కడలి నేను ఎదల నేను కంట నీరు దాసినాను, అరచేతిలోనే మోయన తెగ భారమే ఎదురై, పొత్తి కడుపులనే మోసిన కష్టాల బందుకునై, అరచేతిలోనే మోయన తెగ భారమే ఎదురై, పొత్తి కడుపులనే మోసిన కష్టాల బందుకునై, ఆడదానినే నేను తొమ్మిది నెలలు మోసి కన్నాను, ఆడదానినే నేను అందుకే అలసైపోతున్నాను, ఆడదానినే నేను తొమ్మిది నెలలు మోసి కన్నాను, ఆడదానినే నేను నింగికి తూగున నా కన్నీరు. కూలిపోయెనే మా పాటల శిఖరం, రాలిపోయెనే ఈ పేదల రాగం, కూలిపోయెనే మా పాటల శిఖరం, రాలిపోయెనే ఈ పేదల రాగం, నింగికెగసినాది ఓ ఎర్రని గానం, నింగికెగసినాది ఓ ఎర్రని గానం, పయనమైపోయినాది పోరు ప్రవాహం. జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు. జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు. ఎల్లిపోతివే మా పాటల నౌక, మల్లెప్పుడొస్తవే ప్రజాయుద్ధ నౌక. ఏ వేదిక మీద గర్జిస్తవే అన్నా, ఏ అడవి దారినా నిన్ను వెతుకుదుమన్నా. మాకు పాట నేర్ప ఎవరున్నారు రావే అన్నా, పాట నేర్ప ఎవరున్నారు రావే అన్నా. మీ ఆశయాల బాటలోన మొలకలమన్నా. జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవరు. జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవరు.
అద్భుతమైన గొంతు కలిగిన పావనికి ఇలాంటి మరెన్నో అవకాశాలు రావాలని, మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన వేదిక.